Hello viewers, welcome back to Chaitu vlogs and creations. ఈరోజు మన చైతు వ్లాగ్స్ అండ్ క్రియేషన్స్లో నేను కోడిగుడ్లు, పచ్చి రొయ్యలు, బెండకాయ పులుసు రెసిపీ చేస్తున్నానండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. ఎగ్స్, టొమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే పచ్చి రొయ్యలు, బెండకాయ, అలాగే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసి నానబెట్టుకున్నానండి. ఇవి నేను త్రీ అండ్ హాఫ్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇది అంత ముక్క కాకుండా అలాగే పేస్ట్ కాకుండా నేను మిక్సీ వేసుకున్నానండి. ఇది ఇలా చేసుకుంటే రైస్లోకి చాలా బాగుంటుందండి గ్రేవీగా. అలాగే ఆనియన్స్ త్రీ అండ్ హాఫ్ తీసుకున్నాను మీడియం సైజు. అలాగే టమోటోలు కూడా మూడు తీసుకున్నానండి మీడియం సైజు. పచ్చిమిర్చి మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు అండి. తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇవి పచ్చిరొయ్యలు బాగా క్లీన్ చేసుకొని నేను వాటర్ ఇంకిపోయే వరకు ఆయిల్ లేకుండా నేను ప్రత్యేకంగా ఒక బౌల్లో కుక్ చేశానండి. అంటే వాటర్ వస్తుంది, ఆ వాటర్ ఇంకిపోయే వరకు నేను పసుపు వేసి ఇలా కుక్ చేసుకున్నానండి. వాటర్ మొత్తం ఇలా ఇంకిపోవాలండి. అప్పుడు మనం ఆనియన్స్ వేపేటప్పుడు ఇవి వేయించుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లో కావాల్సిన మసాలాలు ఏంటంటే అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఒక యాలక్కాయ, ఒక లవంగ మొగ్గ, చెక్క, ఇవన్నీ వేసుకోవాలండి. ఇవి నేను మొత్తం అన్నీ కలిపి మిక్సీ పడతానండి. మా మదర్ చేసే స్టైల్లో నేను చేస్తున్నాను. ఇలా చేసి చూడండి, పచ్చిరొయ్యలు బెండకాయ కోడిగుడ్డు పులుసు సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. అలాగే ఇప్పుడు మనం తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. అయితే స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకుని ఈ స్పూన్తో ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. మీరైతే మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదంటే తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. ఇప్పుడైతే ఈ ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత నేను ఫస్ట్ అయితే ఎగ్స్ వేయించుకుంటానండి. ఆయిల్ అయితే హీట్ ఎక్కిందండి, నేను ఎగ్స్ వేసుకుంటాను. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేయాలండి. అలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఓకేనండి, మన ఎగ్స్ అయితే ఫ్రై అయిపోయినాయి, తీసేద్దాం. ఇప్పుడైతే మనం ఆనియన్స్ వేసుకుందామండి. ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు కర్రీ టేస్ట్ బాగుంటుంది. గోల్డెన్ ఈ ఆనియన్స్ మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనం మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఇవి మాడిపోకుండా అడుగంటకుండా ఉంటాయండి. బాగా ఫ్రై చేసుకోవాలి.
ఫ్లేమ్లో పెట్టిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. మన ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లో ఫ్రై అయిపోయినాయండి. చూడండి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం బెండకాయ పచ్చిరొయ్యలు వేసుకుందామండి. ఇదిగోనండి, నేను బెండకాయ పచ్చిరొయ్యలు దీంట్లో వేసేస్తున్నాను. ఇలా బాగా మనం కలుపుకోవాలి, బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బెండకాయని మనం బాగా కలిపేసుకుందామండి. ఇలా బాగా కలిసే వరకు బాగా కలపాలండి. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం టమోటా వేసుకోవాలి, టమోటా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడైతే మనం పచ్చిమిర్చి టమోటా వేసుకుందామండి. బెండకాయ ఉల్లిపాయ పచ్చిరొయ్య బాగా వేగినాయండి. ఇప్పుడు మనం టమోటా పచ్చిమిర్చి దీంట్లో వేసేసుకుందామండి. పచ్చిమిర్చి అయితే మీ రుచికి సరిపడగా, మీరు తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోండి. కానీ మీకు బెండకాయ పులుసులోకైనా చేపల పులుసులోకైనా పచ్చిమిర్చి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడైతే ఇవి నేను బాగా మిక్స్ చేసుకుంటున్నాను చూడండి. బాగా కలిపేసుకోవాలి. ఇలా మనం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ టమోటో, బెండకాయ, పచ్చిరొయ్యలు, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు బాగా మనం ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఉప్పు, కారం, చింతపండు, మనం మిక్సీ వేసుకున్న మసాలా కూడా వేసుకుందామండి. ప్లస్ లిడ్ అయితే పెట్టేసుకుందామండి. అవి బాగా ఫ్రై అయ్యాక అప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుదాం అండి. ఇలా బాగా మనం కలుపుకోవాలి. ఇది బాగా మగ్గే వరకు కలుపుకొని ఆ తర్వాత ఉప్పు, కారం, చింతపండు రసం వేసుకోవాలండి. నేను అది కూడా మీకు చూపిస్తాను. అలాగే ఇప్పుడు లిడ్ తీసి చూద్దామండి. ఈ మసాలా బాగా ఫ్రై అయింది చూడండి. ఇలా బాగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు మనం త్రీ స్పూన్స్ కారం వేసుకుందామండి.
ఒకటి, రెండు, మూడు. నేను నాలుగు స్పూన్లు వేసుకుంటున్నానండి. త్రీ స్పూన్స్ అన్నాను, సారీ, నాలుగు స్పూన్లు వేసుకుంటున్నాను, ఫోర్ స్పూన్స్. పులుసులో కొంచెం కారం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి మనం. ఇలా బాగా మగ్గే వరకు కలుపుకోవాలి. మనం బాగా కలిపాం కదండి, ఇది మగ్గుతుంది. ఇప్పుడు మనం చింతపండు రసం వేసుకుందామండి. మనం ఒక నిమ్మకాయ సైజు చింతపండు తీసుకున్నాం కదండి, దాన్ని రసం వేసుకుందాం. చూడండి, నేనైతే నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకున్నాను, దాని రసం వేసుకున్నాను. అలాగే మనం దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుందామండి. వాటర్ యాడ్ చేసుకుందాం. దీన్ని బాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా దీంట్లో కొంచెం వాటర్ పడుతుందండి, వేస్తాను నేను. అలాగే ఉప్పు మీ రుచికి సరిపడగా వేసుకోండి. నేను ఆల్రెడీ ఆనియన్స్ వేగేటప్పుడు వేసాను, మళ్ళీ కొంచెం వేస్తాను. మీరు మీ రుచికి సరిపడగా వేసుకోండి. ఇది బాగా కుక్ అవుతే చాలా బాగుంటుందండి. అలాగే ఇది కుక్ అయిన తర్వాత మీకు తయారీ విధానం మరొక్కసారి నేను చూపిస్తాను. సరేనండి, లిడ్ తీసి చూసేద్దాం. మన రెసిపీ అయితే రెడీ అయిపోయి ఉంటుందండి. చూడండి, రెడీ అయిపోయింది. కోడిగుడ్లు, ఎండిరైలు, బెండకాయ, టమోటో పులుసు అండి తయారైపోయింది. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అలాగే తయారీ విధానం మరొక్కసారి మీకోసం. నేనైతే ఫస్ట్ త్రీ ఆనియన్స్ తీసుకున్నానండి, మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడున్నర ఉల్లిపాయలు. అలాగే మూడు మీడియం సైజ్ టమోటాలు తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, అలాగే పచ్చిరొయ్యలు, కోడిగుడ్లు కూడా తీసుకున్నానండి. ఫస్ట్ అయితే నేను ఆనియన్స్ ముక్క కాకుండా పేస్ట్ కాకుండా మిక్సీ పెట్టుకున్నానండి. ఆ తర్వాత టమోటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఫస్ట్ నేను ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసి దాంట్లో ఫస్ట్ ఎగ్స్ వేయించానండి. ఎగ్స్ బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసి ఆనియన్స్ వేసి వేయించుకున్నాను. ఆనియన్స్ తర్వాత బెండకాయలు, పచ్చిరొయ్యలు వేసి వేయించుకున్నానండి. తర్వాత టమోటో, పచ్చిమిర్చి వేసి వేయించుకున్నాను. తర్వాత అల్లం, వెల్లుల్లి, యాలక్కాయ, లవంగ, జీలకర్ర, ధనియాలు మిక్సీ పట్టుకున్న పేస్ట్ వేసుకున్నానండి. ఆ తర్వాత ఉప్పు, కారం, చింతపండు రసం వేసుకొని మరిగించుకున్నానండి. మనకి ఎంతో రుచికరమైన కోడిగుడ్లు బెండకాయ రెసిపీ తయారైందండి. ఇలా నేను చెప్పిన విధానంగా మీరు తయారు చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఓకేనండి, మన కోడిగుడ్లు బెండకాయ పచ్చిరొయ్యలు పులుసు ఇప్పుడు మనం టేస్ట్ చూసి ఎలా ఉందో దీని రివ్యూ చూసేద్దాం. సూపర్ ఉందండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ ఈ విధంగా చేసి పెట్టండి, చాలా బాగుందండి, సూపర్ ఉంది. ఓకే, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్. Please subscribe.